హాయ్ అందరికీ నమస్తే. నేను మీ మధుకర్ పటేల్ తోట. ఈరోజు పటేల్ టాక్స్లో ఒక చిన్న టాపిక్ మాట్లాడదామని మీ ముందుకు వచ్చిన. అది ఈరోజు యువతకు చాలామంది నాతో కొంతమంది ఫ్రెండ్ సర్కిల్ అందరూ మాట్లాడుతున్నప్పుడు సాధారణంగా వస్తున్న మాట, డిగ్రీ లేదు మాకు, చదువుకోలేదు మేము, ఈ డిగ్రీ చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు అయితేనే ఏమన్నా జాబ్ చేసుకోను బిజినెస్ చేసుకొని బతుకుతారు, మా దగ్గర డిగ్రీ లేదు, మేము ఎట్లా బతకగలుగుతాం అనే ఒక చిన్న సందేహంతో వాళ్ళు ఆ చిన్న గ్యాప్లోనే కొట్లాడుతారు. సో నిజానికి మనిషి బతకడానికి డిగ్రీ కావాలా లేక మన మైండ్ సెట్? ఈ విషయం మీద ఒక చిన్న క్లుప్తంగా చిన్న విషయం మీద చర్చిద్దామని వచ్చింది. నిజానికి మనిషి బతకడానికి డిగ్రీ అవసరం లేదు. చదువు జ్ఞానం నేర్పిస్తుంది, చదువు మనిషికి అవసరమే కాదనట్లే. కానీ బతకడానికి డిగ్రీలు కావాలంటే మాత్రం నేను ఒప్పుకోను. ఎంతోమంది చదువు లేని వాళ్ళు, అంటే టెన్త్ తోటి ఇంటర్ తోటి ఆపేసిన వాళ్ళు, చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా మన పక్కన మనకు తెలిసిన వాళ్ళు బిజినెస్ పెట్టి ఈరోజు చాలా మంచి స్థాయిలో ఉన్నారు. చదువుకుని డిగ్రీ సంపాదించిన వ్యక్తి నెలకి పదిహేను వేల రూపాయలు సంపాదిస్తుంటే, చదువులేని ఒక వ్యక్తి ఆయన మైండ్ సెట్, ఆయన దృక్పథంతో ఒక బిజినెస్, ఒక వ్యాపారం మొదలుపెట్టి ఈరోజు అదే పదిహేను వేలు ఇద్దరికి జీతాలు ఇస్తున్నాం. ఎక్కడ మన డిగ్రీలు? కేవలం డిగ్రీలు అని చెప్పుకోవడానికి ఈ రోజులో పనిచేస్తున్నాయి. వాస్తవానికి డిగ్రీ చదువుకున్న వ్యక్తికి ఈరోజు సమాజంలో తగిన స్థాయిలో గుర్తింపు లేదు, జాబ్స్ లేవు. పోనీ బిజినెస్ చేసుకుందాం, వ్యాపారాల సైడ్ వెళ్దామంటే పెట్టుబడి లేదు, ఆర్థికంగా స్థితిగతులు సరిగా ఉండవు. చాలామంది చిన్న ఈ చిన్న విషయంలో అర్థం కాక కొట్టుమిట్టాడుతారు. ఈ రోజుల్లో చాలామందిని చూస్తున్నాం, డిగ్రీ లేదు ఎట్లా బతకాలి, జాబ్ లేదు, ఏదైనా చేసుకొని ఉందామన్నా ఆర్థికంగా హెల్ప్ చేసేవాళ్ళు లేరు, ప్రోత్సహించే వాళ్ళు లేరు. పలానా రోజు అరే మీకు ఆ రోజు మీకు ఎంకరేజ్ చేసినట్టు ఈ రోజు మాకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు ఆ రోజుల్లో, లేకపోతే మేము కూడా చదువుకుంటుండే. చదువు లేని వాళ్ళు ఎంతమంది మన ముందు కళ్ళ ముందు ఎదిగారు, చాలామంది ఉన్నారు. కానీ ఎవరిని మనం వాళ్ళని మనం ఇన్స్పైరింగ్గా తీసుకోం. చాలామంది క్రికెట్ అంటే ఇష్టం. టెండూల్కర్ ఆయన ఏం చదువుకున్నాడు? ఈరోజు ప్రపంచ క్రికెట్ను ప్రపంచ స్థాయిలో క్రికెట్ని శాసించే స్థాయిలో ఎదిగిండు. చాలామందికి ఇన్స్పైరింగ్ ఉన్నాడు. ఎంఎస్ ధోని గారు కావచ్చు, చాలామంది వాళ్ళ వాళ్ళ లైఫ్లో వాళ్ళు స్టడీస్ని అర్థం చేసుకొని తర్వాత ఒక డిగ్రీ పట్టాను, ఓపెన్ డిగ్రీ లేకపోతే ఇంకో విధంగానో వాళ్ళు డిగ్రీ తీసుకున్నారు. చదువు ద్వారా జ్ఞానం నేర్చుకుంటాం, చదువు మనకి ఎప్పటికీ ఉపయోగం. కానీ చదువుతోటే మన లైఫ్ ఉంటుంది, చదువు డిగ్రీ ఉంటేనే మనం బతకగలుగుతామని అంటే ఈ రోజుల్లో అదొక పిచ్చి ప్రశ్న. చాలా సోర్సెస్ ఉన్నాయి మనం. చాలామంది చదువుకోని వాళ్ళు ఇంటర్నెట్ పెట్టారు, రెస్టారెంట్స్ పెట్టారు, బేకరీస్ ఉన్నాయి. చాలామంది చాలా రకాల బిజినెస్లు మొదలుపెట్టి వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళు రాణిస్తున్నారు. ట్రావెల్స్ ఉన్నాయి, కొరియర్ ఏజెన్సీ తీసుకున్నారు.
ఇంట్లో కూర్చొని ఇవాళ వచ్చిన chat G P T, digital A I tools వాడుకుంటూ, కొంతమందికి కొంచెం అవగాహన ఉన్న వాళ్ళు డిజిటల్ ఏఐ టూల్స్ వాడుతూ వాళ్ళు వాళ్ళ రంగాల్లో రాణిస్తున్నారు. ఫ్లెక్స్ ప్రింటింగ్ సంబంధించిన వాళ్ళు, డిజిటల్ ఇటువంటి అవగాహన కొంచెం ఉన్నవాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళు రాణిస్తున్నారు. వాళ్ళు నిజంగా చాలామంది దానిలో డిగ్రీ లేని వాళ్ళే ఉన్నారు. డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఈరోజు జాబ్ల జాబ్ల కోసమని హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఇటువంటి ప్రధాన నగరాల్లో తిరుగుతున్నారు. కానీ ఏ డిగ్రీ చదువుకున్న ఒక వ్యక్తి ఈరోజు అదే ఊర్లో ఉండి ఒక చిన్న వ్యాపారం మొదలుపెట్టి ఆయన స్థాయిలో ఐదుగురికి, ముగ్గురికి, ఇద్దరికి పని కల్పిస్తుంది. డిగ్రీ చదువుకొని పదిహేను ఇరవై వేల జీతం కోసం మన పొట్టకూటి కోసం హైదరాబాద్ లాంటి మహానగరాలకు వెళ్ళి మనం ఒక బ్యాచిలర్ లైఫ్ లీడ్ చేస్తుంటే, ఏ చదువు లేని ఒక వ్యక్తి, అసలు ఏ మాత్రం అనుభవం లేని ఒక మనిషి ఒక్కొక్క వ్యాపారం మొదలుపెట్టి మనకి ఇవాళ ఇద్దరు ముగ్గురికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాడు. చిన్న షాప్ ఉంది. నాకు తెలిసిన మా ఫ్రెండ్ ఒక అతను క్లాత్ స్టోర్ స్టార్ట్ చేసిండు ఈ మధ్య. ఆయన చదువుకున్నది ఇంటరే, కానీ ఇవాళ ఆయన షాప్లో దాదాపు ఒక పదిహేను మంది ఉన్నారు. ప్రతి మనిషికి మినిమం టెన్ థౌసండ్ శాలరీ ఇస్తున్నాడు. మినిమం ఆయన చదువుకుంది టెన్త్ అయినా మినిమం టెన్ థౌసండ్ శాలరీ ఇస్తున్నాడు. వాళ్ళ షాప్లో పనిచేస్తున్న ఒక అకౌంటెంట్, ఆయన ఆమె డిగ్రీ బీకామ్ అకౌంటెంట్ చేసింది. డిగ్రీ వాల్యూ అంటే డిగ్రీ వాల్యూ ఉన్నా ఒక డిగ్రీ చదువుకున్న అమ్మాయి ఇవాళ డిగ్రీ లేని ఒక అబ్బాయి దగ్గరికి వెళ్ళి జాబ్ కోసం అడిగింది, జాబ్ వచ్చింది. అంటే నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే డిగ్రీయే మనకు మెయిన్ కాదు, డిగ్రీతోటే మనం బతుకుతాం, డిగ్రీ ఉంటేనే మనం బతకగలుగుతాం అంటే ఈ రోజుల్లో అసలు ఛాన్సే లేదు. నీ మైండ్ సెట్ మారితే నువ్వు ఒక బిజినెస్ పరంగా వెళ్ళడానికో లేకపోతే ఇంకో విధంగా వ్యాపారాల్లో రియల్ ఎస్టేట్లో రానియచ్చు, ఎల్ఐసి ఏజెంట్గా రానియచ్చు, స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ ఇటువంటి ఏజెన్సీ ఏదో విధంగా నువ్వు బతకగలుగుతావు, ఛాన్స్ ఉంది. కార్ షోరూంలో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ పోస్టులు ఉన్నాయి మన కోసం. మనకు మనం సొంతంగా వ్యాపారాలు పెట్టుకోవడానికి ఈరోజు చాలా బ్యాంక్స్ కూడా లోన్స్ కూడా ఆఫర్ చేస్తున్నాయి. అంటే మన కాన్సెప్ట్ క్లియర్గా ఉండి వాళ్ళకి అర్థమైతే వాళ్ళు కూడా లోన్కి ఎలిజిబిలిటీ ఉంటే డెఫినెట్గా వాళ్ళు మనకి హెల్ప్ చేస్తున్నారు. చాలా వరకు మనం అర్థం చేసుకోకుండా కేవలం డిగ్రీలు ఉన్నాయి వాడు బతుకుతున్నాడు, మనకు డిగ్రీ లేదు మనం బతకలేం అని ఈ కంపారిజన్ తోటి మనం సగం జీవితాలు అక్కడే అయిపోతాయి. సరే అర్థం చేసుకొని చాలా వరకు డిగ్రీ కాదు వాల్యూ, మన మైండ్ సెట్ మారాలి. సరే నీకు డిగ్రీ లేదు అయిపోయింది, ఇప్పుడు దాన్ని ఏం మార్చలేము. దానికి తగ్గట్టుగా నువ్వు బిజినెస్ చేయడమా, వ్యాపారం మొదలుపెట్టేదన్నా పని చేసుకోవడం ఒక విషయంగా మనం ముందుకు పోతే మన లైఫ్లో మనం ఎదుగుతూ మనం పది మందికి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. అంతే తప్ప ఎంతసేపు మనకి ఇది లేదు, నాకు అది లేదు, వాడికి అది ఉంది, వీడికి ఇది ఉందని ఈ కంపారిజన్ లైఫ్లోనే మనం కొట్టుమిట్టాడుతూ ఉంటే ఎన్నడూ పైకి వచ్చేది.
ఈ కాంపిటీషన్ ఫీల్డ్లో, ఈ కాంపిటీషన్ లైఫ్లో బతకాలంటే కంపల్సరీ మన mind set day to day మారుతూనే ఉండాలి. ఈ టెక్నికల్ యుగంలో ఎంత ఫాస్ట్గా అప్డేట్ అయితే అంత ఫాస్ట్గా మనం బతుకుతాం. ఇంకా నేను ఎక్కడనో వెనకకే ఉంటా, నా లైఫ్ గీటికే ఉంది, నేను గింతే అని అనుకుంటే ఎవ్వరు మార్చలేరు. మనం మార్చాలంటే అది కేవలం మన మైండ్ సెట్టే మనల్ని మార్చాలి. తెలుసు నీకేం నీకేం చేయగలుగుతావు, నువ్వేం చేస్తే నువ్వు సెట్ అవుతావు, దేనిలో నువ్వు డెవలప్ అవుతావు అనేది నీకు తెలుసు కనుక నువ్వు దానికి అడాప్ట్ అయిపోయి ముందుకు వెళ్ళిపోవాలి. అంతేకాని వాడికి జాబ్ ఉంది, లేకపోతే వాడు ఫస్ట్ నుంచి డబ్బులు ఉన్నాయి, వాడి దగ్గర ఫస్ట్ నుంచి అన్నీ ఉన్నాయి, ఎవడు ఫస్ట్ నుంచి ఎవరికి ఏమి ఉండవు. పుట్టుకతోటే అందరూ ఎవరు ఏం నేర్చుకోలేదు. Step by step step by step నేర్చుకుంటూ ఒక్కొక్క విషయాన్ని తెలుసుకుంటూ ముందుకు సాగుతాం. కొత్త విషయాలు తెలుసుకుంటూనే మనం ముందుకెళ్ళి మనకు ఏదైతే సెట్ అవుతుంది, ఏ రంగంలో మనం రాణించగలుగుతాం. అందరికీ అన్నీ నచ్చాలని లేదు. కొంతమందికి జాబే నచ్చుతుంది, కొంతమందికి వ్యాపారాలు పెట్టుకోవడం ఇష్టం, కొంతమందికి రియల్ ఎస్టేట్లో ఇష్టం, కొంతమంది కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉంటారు, కొంతమంది పాలిటిక్స్ని తీసుకుంటారు. చాలామంది పాలిటిక్స్ని కెరియర్గా ఎంచుకోరు. పాలిటిక్స్ అంటే ఏదో వట్టిదే ఏముంటుంది అని అంటారు. బట్ రాబోయే రోజుల్లో యూత్ పవర్ ఏంటనేది పాలిటిక్స్లో చూస్తారు. అక్కడ కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. యువతను రమ్మని ప్రోత్సహిస్తున్నారు. కానీ ఎవరు పాలిటిక్స్ని కేవలం పాలిటిక్స్లో చూడకుండా ఒక ప్రొఫెషన్గా తీసుకుంటే దాంట్లో కూడా సక్సెస్ కావచ్చు. వ్యాపార రంగాలు చాలా ఉన్నాయి. బిజినెస్ పెట్టుకోవచ్చు, బేకరీస్ పెట్టుకోవచ్చు, క్లాత్ స్టోర్స్ పెట్టవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ తోటి మనం ముందుకెళ్ళవచ్చు. దానికి తగ్గట్టు బ్యాంక్స్ కూడా ఈరోజు మనకు లోన్స్ ఆఫర్ చేస్తున్నాయి. ఎంఎస్ఎంఈ ద్వారా మనం లోన్స్ తీసుకోవచ్చు, పిఎంఈజీపీ ద్వారా లోన్ తీసుకోవచ్చు. చాలా లోన్స్ తీసుకునే అవకాశాలు, ఫెసిలిటీస్ ఉన్న సందర్భంలో కూడా మనం ఇంకా డిగ్రీ లేదు, ఇట్లనే ఉందామా, ఇదే లైఫ్ లీడ్ చేద్దామని అనుకుంటే ఎవరు మార్చలేరు. దాన్ని మార్చగల శక్తి, సత్తా ఎవరికైనా ఉందంటే అది నీ మైండ్ సెట్కి. నీ మైండ్ సెట్ మారిన రోజు ఆటోమేటిక్గా నువ్వు మారుతావు, వ్యాపారం చేసుకోవాలని ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. లేదంటే ఇంకేదైనా చేసి నేను డెవలప్ అవ్వాలి లైఫ్లో అని ఒక థాట్ నీలో మొదలవుతుంది. అప్పుడు మనం ఏం చేయాలనే దానికి ఒక క్లారిటీ వస్తుంది. అంతే తప్ప ఎప్పటి అప్పటి వరకు కూడా నువ్వు వాడిది వాడది అనుకుంటూ కంపారిజన్ చేసుకుంటూ నీ లైఫ్ ఇంతే, నేను ఇక్కడికే ఉంటా అని ఒక డిప్రెషన్ మోడ్లో ఉంటే ఎవ్వరు నిన్ను చేంజ్ చేయలేరు. కంపల్సరీ నీ లైఫ్కి నువ్వే మారాలి, నువ్వే లీడ్ తీసుకోవాలి, నువ్వే రాజు. You have to change your mind set first. లేకపోతే ఎవరు మార్చలేరు. నువ్వు అట్లనే కూర్చుంటావు, పోయేవాడు పోతూనే ఉంటాడు, ఎదిగేవాడు ఎదుగుతూనే ఉంటాడు. సరే, మనం ఏం చేయగలిగితే ముందుకు వెళ్తాం ఫ్యూచర్లో, ఎట్లా బతకాలి అని మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ తోటి, తెలిసిన వ్యక్తులతోటి, కొంచెం అవగాహన ఉన్న వాళ్ళతోటి కొంచెం డిస్కస్ చేయండి ఓపెన్గా. వాళ్ళు ఇచ్చే సలహాలు సూచనలు తీసుకోండి, ఎట్లా పోదాం ముందుకు అనేది. బయటకు వచ్చి కొంచెం ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సర్కిల్ అందరితో ఒకసారి మాట్లాడి ఇంటరాక్ట్ అయితే మనకు కూడా ఏంది అని ఒక క్లారిటీ వస్తుంది, ఏం చేయాలని ఒక క్లారిటీ వస్తుంది. ఎంతసేపు అదే డిప్రెషన్ మోడ్, అదే డిప్రెషన్ థాట్లో ఉంటే ఏం చేయలేకపోతుంది.
కాబట్టి ఇప్పటికైనా కొంచెం బయటకు వచ్చి మూవ్ ఆన్ అయ్యి అందరూ అర్థం చేసుకొని ఏం చేయగలిగితే మనకు బెటర్. ఈ రోజుల్లో ఏదో ఒక పని చేసుకొని బతకడం చాలా ఈజీ. చదువే ఇంపార్టెంట్ కాదు, చదువు లేని వాళ్ళు చాలామంది బతుకుతున్నారు. అదొకటి మీరు అర్థం చేసుకోండి. కంపల్సరీ ఫ్యూచర్ లైఫ్లో మనం మంచి స్థాయికి ఎదిగే అవకాశాలు చాలా ఉన్నాయి. కెరియర్ గ్రోత్ ఇండస్ట్రీస్ అనేది చాలా, మనం ఒక్కసారి వాటిని ఫైండ్ అవుట్ చేసుకొని మనం ఏ రంగంలో స్థిరపడగలుగుతాం, మన మైండ్ సెట్ మనం ఎక్కడైతే మనకు లైఫ్ ఉంటుంది అని అనుకుంటారో ఆ లైఫ్ అక్కడ మనం ఖచ్చితంగా లైఫ్ లీడ్ చేస్తాం. అందరూ ఎవరు డిగ్రీలతో ఎవరు కోటీశ్వరుడు కాలే, కష్టపడి స్టెప్ బై స్టెప్ ఎక్కుతూనే ఫస్ట్ క్లాస్తో మొదలుపెట్టి డిగ్రీ దాకా పోయినట్టు ఫస్ట్ స్టార్టింగ్లో కొన్ని కొన్ని అవరోధాలు ఒడిదుడుకులు వస్తాయి, ఏ బిజినెస్ అయినా లేకపోతే ఇంకేదైనా కావచ్చు. కానీ వాటిని తట్టుకొని నిలబడాలి, అప్పుడే మన లైఫ్ అంటే ఏందో తెలుస్తుంది. పెట్టంగానే మనం ఒక చిన్న విత్తనం పెట్టగానే మొక్క మొక్క అయి వృక్షం కావాలి, పెట్టంగానే అది ఎదుగుతుందా? ఇది కూడా అంతే. సో మనం ఎట్లయితే బతకాలి, ఒకరితో కంపారిజన్ కాకుండా మనం ఏం చేస్తే మనం ముందుకెళ్తాం, మన ఫ్యామిలీని, మన పిల్లల్ని, మన పేరెంట్స్ని ఎట్లా మనం బాగా చూసుకోగలుగుతాం అనే ఆలోచన, ఆ దృక్పథం, ఆ మైండ్ సెట్తో ఫిక్స్ అవ్వండి. ఏం చేస్తే నేను ముందుకు వెళ్ళగలుగుతా అనే దానిపైన మీ ఫ్రెండ్స్ లేకపోతే రిలేటివ్స్ లేకపోతే ఇంకోరైనా మీకు తెలిసిన పెద్దవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, కొంచెం మేధావులు, వాళ్ళతో డిస్కస్ చేయండి ఓపెన్గా. ఆ డిస్కషన్లో మీకు క్లారిటీ వస్తుంది. వాళ్ళు కూడా మీకు కొన్ని సలహాలు సూచనలు ఇస్తారు. అది కూడా ఇట్లా చేస్తే నువ్వు బాగుంటావు, ఇట్లా చేస్తే నీకు సెట్ అవుతుంది అనే ఆలోచన ఒకటి ఉంటుంది వాళ్ళ దగ్గర. కాబట్టి ఒకసారి అర్థం చేసుకొని ఏం చేయగలిగితే మనం సెట్ అవుతుంది అనే ఆలోచనతోటే వెళ్ళండి. వాడు చేస్తున్నాడు, వాడు అది చేస్తున్నాడు, నా దగ్గర లేదు అని చూడకండి. చిన్నదే కావచ్చు వ్యాపారం, ఎదుగుతుంది స్టెప్ బై స్టెప్, నీకు కూడా ఇంక్రీజ్ ఉంటుంది. ఎట్లా చేస్తే ఎటు పోతాం అనేది అన్ని విషయాలపైన ఈరోజు ఇంటర్నెట్లో చాలా రకాల విషయాలు ఉన్నాయి. ఏ ఏ బిజినెస్ చేస్తే బాగుంటుందని ఫ్రెండ్స్ చెప్పగలుగుతున్నారు. కొంతమంది బిజినెస్ చేస్తున్న వ్యక్తులను కూడా మీరు చూడండి, వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, ఎంత కష్టపడుతున్నారు, ఏంటి అని ఆలోచన తీసుకొని మీ ఏ రంగంలో స్థిరపడాలనుకుంటున్నారో ఒక క్లారిటీ విజన్ తోటి, ఒక క్లారిటీ థాట్ తోటి మీరు ఆ ఫీల్డ్ ఇంటర్ చూస్ చేసుకొని ముందుకు వెళ్ళండి. డెఫినెట్గా లైఫ్లో మీకు మీరు సక్సెస్ అవుతారు. మీ ఫ్యామిలీని, మీ పిల్లల్ని అందరినీ కూడా హ్యాపీగా చూసుకుంటారు. ఇటువంటి మంచి మంచి విషయాల కోసం ఇంకా మనం పటేల్ టాక్స్లో డిస్కస్ చేసుకుందాం. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ధన్యవాదాలు. PATEL TALKS, Ajay Gopal.